తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒకప్పుడు బాలయ్య వరుస ఫ్లాపులతో సతమతం అవుతున్నప్పుడు సింహ అనే సినిమాతో మంచి కంబ్యాక్ ఇప్పించాడు డైరెక్టర్ బోయపాటి. ఆ తరువాత లెజెండ్ సినిమా చేసి బాలయ్య కెరీర్ను సక్సెస్ ట్రాక్లోకి తీసుకొచ్చాడు. ఇక అఖండ చిత్రాన్ని రూపొందించి బాలయ్య మార్కెట్ను అమాంతం పెంచేశాడు. ఇలా ఒకదానికి మించి మరొక విజయాలను అందించి బాలయ్య కెరీర్కు మెరుగులు దిద్దాడు డైరెక్టర్ బోయపాటి. ఒక రకంగా చెప్పాలంటే బాలయ్య కెరీర్ ఇప్పుడు విజయవంతంగా కొనసాగుతోందంటే అందులో బోయపాటి కృషి కూడా ఉంది. బాలయ్య ఇమేజ్కి తగినట్టు మంచి మాస్ మసాలా సినిమాలు రూపొందించి జై బాలయ్య అనే ట్యాగ్లైన్కి ఊపిరి పోశాడు. అలాంటి బోయపాటి ఇప్పుడు బాలయ్యకు కెరీర్లోనే ఒక చెరగని మచ్చలా నిలిచిపోయే అతిపెద్ద డిజాస్టర్ని అందించాడు. అదే akhanda two. నిజానికి హ్యాట్రిక్ హిట్ తర్వాత బాలయ్య బోయపాటి కాంబోలో రూపొందిన అఖండ టూపై ఎన్నో అంచనాలు ఉండేవి. ఎప్పట్లాగే వీళ్ళు ఊరమాస్ స్టఫ్తో అందరినీ మెప్పించే వినోదాన్ని అందిస్తారని సినీ ప్రియులంతా అనుకున్నారు. కానీ అందుకు భిన్నంగా మాస్ డోస్ని మరింత పెంచేసి శృతిమించిన యాక్షన్ ఘట్టాలతో చుక్కలు చూపించి తీవ్రంగా నిరాశపరిచారు. కాన్సెప్ట్ బాగుంది, కానీ సాధారణం కన్నా పదింతల స్థాయిలో ఓవర్ యాక్షన్ని జోడించడం వల్ల ఈ సినిమా తేడా కొట్టేసింది. అందుకే బాక్సాఫీస్ వద్ద ఇది బొక్కబోర్లా పడింది. అత్యంత చెత్త కలెక్షన్లను నమోదు చేస్తోంది. పాన్ ఇండియా లెవెల్లో భారీ ఎత్తున విడుదల చేసినప్పటికీ తొలి రోజు కేవలం ముప్పై ఒక్క కోట్ల షేర్ కలెక్షన్లు మాత్రమే కలెక్ట్ చేసింది. ఇక రెండో రోజు వచ్చేసరికి ఆ ఫిగర్ ఏడు కోట్లకే పడిపోయింది. అంటే రెండో రోజు ఏకంగా డెబ్బై ఐదు శాతం వసూళ్లు పాతాళానికి పడిపోయాయి. ఇక మూడో రోజు ఆదివారం అయినప్పటికీ కలెక్షన్లు పెరగకపోగా మరింత తక్కువగా నమోదయ్యాయి. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం మూడో రోజు ఈ సినిమా వరల్డ్ వైడ్గా కేవలం ఆరు కోట్ల డెబ్బై లక్షల షేర్ కలెక్షన్లను రాబట్టింది. అంటే మొత్తం మూడు రోజుల్లో కలుపుకొని ఈ సినిమా కేవలం నలభై నాలుగు కోట్ల డెబ్బై లక్షల షేర్ వసూళ్లు మాత్రమే నమోదు చేసింది. మొదట్లో ఈ సినిమాపై నెలకొన్న అంచనాలు చూసి తొలి రోజే ఇది వరల్డ్ వైడ్గా యాభై కోట్లకు పైగా షేర్ కలెక్షన్లను కలెక్ట్ చేస్తుందని అనుకున్నారు. కానీ రిలీజ్ అయిన తర్వాత నెగిటివ్ రిపోర్ట్స్ రావడం వల్ల మూడు రోజుల్లో కూడా ఇది యాభై కోట్ల షేర్ మార్క్ని అందుకోలేకపోయింది. దీన్ని బట్టి ఈ akhanda two ప్రాజెక్టుని ప్రేక్షకులు ఎంతలా రిజెక్ట్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ వీకెండ్లోనే పరిస్థితి ఇంత దారుణంగా ఉందంటే ఇక వీక్ డేస్లో అడుగుపెట్టాక మరింత ఘోరంగా తయారవుతుందని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి.
ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూస్తే ఈ సినిమా ఓవరాల్గా యాభై ఐదు నుంచి అరవై కోట్ల వరకు మాత్రమే షేర్ వసూళ్లను నమోదు చేయొచ్చని తెలుస్తోంది. అదే నిజమైతే నూట మూడు కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా నలభై నుంచి నలభై ఐదు కోట్ల వరకు నష్టాలు మిగిల్చే అవకాశం ఉంది. అదే జరిగితే ఇది భారీ నష్టాలు మిగిల్చిన బిగ్గెస్ట్ డిజాస్టర్ సినిమాల జాబితాలోకి చేరిపోతుందని ట్రేడ్ నిపుణులు పేర్కొంటున్నారు. మరి టోటల్ రన్ లోపు ఈ సినిమా ఎంతవరకు కలెక్షన్లను రాబడుతుందో వేచి చూడాల్సిందే.
అయిపోయి.